అందరికీ నమస్కారం. నా పేరు దాసరి చెన్నకేశవులు, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. మా పార్టీ జాతీయ అధ్యక్షులు వచ్చేసి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్నటువంటి సాధారణ ఎన్నికల్లో ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం పర్యటించి ముగింపు రౌండ్ టేబుల్ సమావేశంగా విజయవాడలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు చేయాల్సి వచ్చిందయ్యా అంటే, ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల్లో అంతకుముందున్న ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు ఉన్న ప్రభుత్వము చాలా దగా చేసింది ప్రజల్ని. కాబట్టి నేను ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, పరిపాలన అంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను, ప్రజాస్వామ్యం ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పేసి ఆయన ఆ రోజు కళ్ళబొల్లి కబురు చెప్పి వచ్చారు. ఆ రోజు ఏం చెప్పారు, ఈ రోజు ఏం చేశారు? 64,000 ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఈ చంద్రబాబు నాయుడు ఒక్క ఉద్యోగం కూడా ఫిలప్ చేయలేదు. నేను వచ్చిన వెంటనే మెగా డిఎస్సి 64,000 పోస్టులతో ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్క టీచర్ పోస్ట్ అయినా నువ్వు భర్తీ చేసావా? సో నువ్వు మెగా డిఎస్సి ఇవ్వకుండా నిరుద్యోగులను దగా చేయలేదా? అదేవిధంగా మద్యపానం ఏరులై పారుతుంది, గ్రామాల్లో అయితే విచ్చలవిడిగా అమ్ముతున్నారు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మద్యపానం ఏ 5 స్టార్ హోటల్లో మాత్రమే దొరికేలాగా చేసి సాధారణ పౌరుడికి, సామాన్యుడికి మద్యపానం లేకుండా నిషేధం చేస్తారని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అదే ఒక 6 నెలల క్రితం ఒక పబ్లిక్ బహిరంగ సభలో కూడా రోజా గారు చెప్పారు, 2024 ఎన్నికలకి మా జగనన్న మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాడు అని చెప్పారు. మరి ఆ రోజు నువ్వు చెప్పావు, మీ చెల్లి చెప్పింది, ఏ ఒక్కరు కూడా ఇచ్చిన మాటకి కట్టుబడ్డారా? మద్యపాన నిషేధం జరిగిందా? జరగకపోగా మద్యాన్ని ప్రభుత్వమే తయారు చేసి ప్రభుత్వమే నాసిరకం మద్యం అమ్ముతూ ప్రజల ప్రాణాలు దోచుకుంటున్నారు, ఆర్థికంగా వాళ్ళ ధనాన్ని దోచుకుంటున్నటువంటి మీరు మద్యపాన నిషేధం మాట తప్పలేదా? మెగా డిఎస్సి ఏమైంది? మద్యపాన నిషేధం ఏమైంది? నేను వచ్చిన వెంటనే 2,45,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. వచ్చిన వెంటనే ఆ 2,45,000 ఫిలప్ చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన రిటైర్మెంట్ అయిన ఖాళీలు అన్నింటికీ కలిపి జాబ్ నోటిఫికేషన్ క్యాలెండర్ లాగా రిలీజ్ చేస్తాను, జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి 2,34,000 ఉద్యోగాలు అదే విధంగా ఉన్నాయి. నువ్వు ఏ రోజు ఫిలప్ చేయలేదు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. మరి నిరుద్యోగులు ఇన్ని రకాలుగా మోసం చేసిన నువ్వు ఏ ముఖం పెట్టుకొని మళ్ళా ఓట్లు అడగడానికి వస్తున్నావు? నిరుద్యోగులు ఏ విధంగా ఓట్లు వేస్తారు అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. ఈ 5 సంవత్సరాల్లో నీ బిడ్డ గనక మీకు గనక మేలు చేసాడు అనిపిస్తే నాకు ఓటేయండి. 72,000 వచ్చినాయా అయితే నాకు ఓటేయండి. వెరీ గుడ్, 72,000 వచ్చినాయి. ఇద్దరు పిల్లలు చదువుకుంటే 60,000 రూపాయలు కాలేజీ కట్టేసి వాడు 72,000 కాకుండా నీ ఇంట్లో పేదవాడు, ప్రతి పేదవాడి ఇంట్లో వాడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రతిరోజు ఒక క్వార్టర్ మందు తాపిస్తానే ఉన్నావు. రోజుకి 200 రూపాయలు, నెలకు 6,000 రూపాయలు, సంవత్సరం 72,000 రూపాయలు, 5 సంవత్సరాలకి 3,50,000 రూపాయలు, 60,000 రూపాయల స్కూల్కి, 4 లక్షల రూపాయలు ఒక మందు, ఇద్దరు పిల్లలు చదువుకుంటే నీ దగ్గర నుంచి గుంజుకుంటున్న ఈ ప్రభుత్వం 72,000 రూపాయలు నీకు ఇచ్చిందని చెప్పేసి ఇదే ఓటు తీసుకెళ్ళి అదే జగన్ ఓటు కనుక వేస్తే ఈసారి జగనన్న కొత్తగా పథకం ప్రవేశపెడతారు మనకి పేదవాళ్ళందరికీ, కులాలకి మతాలకి అసలు చూడ్డు, అతను కులం చూడ్డు మతం చూడ్డు, ప్రతి ఒక్క పేదవాడికి ఒక పథకం ప్రవేశపెడుతున్నాడు. ఏదో తెలుసా? జగనన్న గంజి పథకం. ఉదయాన్నే ఒక గ్లాసు గంజి పంపిస్తాడు, రాగి గంజి, మధ్యాహ్నం జొన్న గంజి, సాయంత్రం వరి గంజి. 3 పూటలు మీరు ఎక్కడ పనికిపోవాల్సిన పని లేదు, మీ బిడ్డలకు చదువు చెప్పాల్సిన పని లేదు, మీ బిడ్డలకు ఉద్యోగం ఇవ్వాల్సిన పని లేదు, మీ రేటు పనికి పోవాల్సిన పని లేదు. మీరు హ్యాపీగా సోమరిపోతులాగా ఇంట్లో ఉండండి, నేను గంజి పంపిస్తాను, గంజి తాగండి, 5 ఏళ్ళకి ఒకసారి నాకు ఓట్లు వేయండి, అధికారంలో కట్టబెట్టండి, మిమ్మల్ని సర్వాంగంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి కొత్త గంజి పథకం ప్రవేశపెడుతున్నాడు ఆయన. గంజి దాకా బతుకుతారా? మీ కాళ్ళ మీద మీరు ఆర్థికంగా నిలబడి మనం సంపాదించుకొని మనం మన పిల్లల్ని మనం చదివించుకొని మన ఆరోగ్యం, మన విద్య, మన వైద్యం మనమే చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినటువంటి ఈ రోజుల్లో ఇంకా గంజి కోసం చూస్తారా పేదవాళ్ళంతా? ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏమనుకుంటున్నావు అసలు? పేదవాడు అంటే వాడికి ఏం అర్థం కాదు, మనం ఏం చెప్పినా వింటారు, గొర్రెలాగా తలుగుతారు అనుకుంటున్నావా? ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆలోచిస్తున్నారు. ఏం ఆలోచిస్తున్నారంటే నువ్వేం చేసావో ఆలోచిస్తున్నారు, నువ్వు ఏమి ఇచ్చావో ఆలోచిస్తున్నారు. 100 రూపాయలు ఉండేటువంటి 80 రూపాయలు ఉండే నూనె ప్యాకెట్ 150 రూపాయల నుంచి 200 రూపాయలు కమ్మినటువంటి రోజుల్ని ప్రతి ఒక్కడు గమనిస్తున్నాడు. దాన్ని కూడా అందరూ చూస్తూనే ఉన్నారు. 600 రూపాయలు ఉండే సిలిండర్ 1200 రూపాయలు చేసావు, దాన్ని కూడా చూస్తూనే ఉన్నారు. ఎక్కడా రేట్లు తగ్గించకపోగా కరెంటు 200 యూనిట్ల వరకు నేను ఉచితంగా ఇస్తానని చెప్పే బాగానే ఉంది. 600 రూపాయలు వచ్చేవాడికి ఈరోజు 6,000 రూపాయల బిల్లు వస్తుంది కరెంటు బిల్లు. నువ్వు ఏ ఛార్జీలు వేసావు? 6 సార్లు కరెంటు ఛార్జీలు పెంచావు, 7 సార్లు బస్ ఛార్జీలు పెంచావు. నువ్వు ఏది పెంచలేదు, ఏది తగ్గించావు? నేను 72,000 రూపాయలు ఇచ్చానని చెప్పి నువ్వు ప్రతి పేదవాడి కుటుంబం నుంచి దాదాపుగా 6.5 లక్షల రూపాయలు దోచుకున్న విషయం పేదవాళ్ళు గమనిస్తానే ఉన్నారు. ఇక ముఖ్యంగా అది తీసేస్తే నువ్వు ఒక గొప్ప పదం చెప్తున్నావు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా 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 అని కొట్టుకుంటా ఉన్నావు. Very good. ఎక్కడ నీ ఎస్టీలు, ఎక్కడ నీ బీసీలు, ఎక్కడ నీ ఎస్సీలు ఎలా అయ్యారు? నా ఎస్సీలు, ఎస్సీలారా ఒక్కసారి ఆలోచించండి. అనంతబాబు అనేటటువంటి ఒక ఎమ్మెల్సీ తన డ్రైవర్ని చంపి శవాన్ని తీసుకెళ్లి ఇంట్లో 8 నెలల గర్భవతిని తన భార్యకి ఇచ్చి, అమ్మాయి నేనే తను చంపాను తగలబెట్టుకోమన్నాడు. పోలీసు వాళ్ళ విచారణలో కూడా దర్జాగా చెప్పాడు, ఏం పీక్కుంటారో పీక్కుంటే నేను తగలబెట్టి నేను చంపేస్తానని. పోలీసులు జైలుకు పంపించారు. జైలు నుంచి బెయిల్ మీద వచ్చేటప్పుడు వాడేదో ఘనకార్యం చేసినట్టుగా దాదాపు 4-5 వేల మందితోటి భారీ ఊరేగింపు, గజమాలతోటి సత్కారము, ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టడం. వెంటనే నీ దగ్గరకు రావడం, తాడేపల్లి నీ ప్యాలెస్కి రావడం తోటి నువ్వు పుష్పగుచ్చం వేయడం, ఆయనకి హాయిగా ఆనందంగా వాటేసుకోవటము, ఎక్కిలు నవ్వులు నవ్వడము. ఈరోజు తిరిగి మళ్ళీ వాళ్ళ భార్యకి రంపచోడవరం టికెట్ ఇచ్చి వాడిని ఎమ్మెల్సీగా కొనసాగిస్తూ, అరే ఎస్సీలారా, మిమ్మల్ని చంపిన వాడికి వాడి భార్యకి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చాను, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాను, వాడు ఎమ్మెల్సీ, అవసరమైతే మంత్రి కూడా ఇస్తాను, చచ్చినట్టు నాకు మీరే ఓట్లు వెయ్యాలి, వేసిన ముఖ్యమంత్రిని చేయండి, మీ బిడ్డలను చంపుతాను నేను అని చెప్పేసి ఒక సందేశం ఇచ్చిన ముఖ్యమంత్రి నువ్వు.
తోట త్రిమూర్తులు 22 ఏళ్ల క్రితం 6 ఎస్సీ క్యాండిడేట్లకు గుండు కొట్టాడు అని చెప్పేసి కేసు పెడితే కొట్టుకొని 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 మొన్న విశాఖపట్నం కోర్టులో శిక్ష పడింది. శిక్ష పడ్డప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినా కూడా ఏమీ ఆలోచించాలి? నా ఎస్సీలో ఆలోచించే ముఖ్యమంత్రి, అరే నా ఎస్సీలకు గుండు కొట్టినోడు శిక్ష పడింది, వాడికి టికెట్ క్యాన్సిల్ చేద్దామని చెప్పి హనుమంతునిపాడు మండలంలో కిష్టంపల్లి అనే గ్రామంలో నేను చూశాను. 7 రూములు ఖాళీగా ఉన్నాయి, పిల్లలు లేరు, స్కూల్ మూసేసావు, పంతులు లేరు. అవి అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా ఉండి ఆ ఊర్లో ఉండటానికి వీల్లేని పరిస్థితి ఏర్పడింది. ఇదేనా కార్పొరేట్ స్థాయి విద్య అంటే? విద్య మీద నువ్వు ఎంత దృష్టి పెట్టావో ఒక్కసారి పేదవాడు కనుక ఆలోచిస్తే తెలుస్తుంది. నేను అమ్మఒడిస్తున్నాను, దాదాపుగా ప్రతి బిడ్డకి అమ్మఒడిస్తున్నాను, నేను ఇద్దరు బిడ్డలకు అమ్మఒడిస్తాను అన్నావు. ఓకే, అమ్మఒడి అంటే ఏందో పక్కన పెడదాం కాసేపు. ఒక్క బిడ్డ ఎల్కేజీ చదవాలి అంటే ఈ రోజు నెలకు 3,000 రూపాయలు అవుతుంది, వ్యాన్ ఫీజుతో కలిపి. సంవత్సరానికి 36,000 రూపాయలు అవుతుంది. ఇద్దరు బిడ్డలకు అనుకుంటే 72,000 రూపాయలు అవుతుంది. నువ్వు 13,000 రూపాయలు ఇస్తున్నావు. ఇక 60,000 రూపాయలు ఎక్కడ తీసుకొచ్చి కట్టాలా తల్లి? ఇక ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ లేదు, ఉన్నాయి మూసేసావు. కార్పొరేట్ స్థాయిని తెస్తాను నాడు నాడు అని చెప్పేసి డబ్బులు దండుకున్నావు, స్కూళ్ళు మూసేసావు. ప్రభుత్వ స్కూళ్ళన్నీ మూసేసి విద్యార్థులు ఉన్నారు కానీ ఉపాధ్యాయులు లేరు. కాబట్టి వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో కార్పొరేట్ స్కూల్కి వెళ్ళాలి. 60,000 రూపాయలు చాకరీ చేసి తీసుకొచ్చి కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ అమ్మఒడి ఏమన్నా నువ్వు గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులకే ఇచ్చావా? అది లేదు. నువ్వు మళ్ళీ దోచుకెళ్ళి నీ కార్పొరేట్ స్థాయి స్కూళ్ళకి నీ యొక్క వాళ్ళకే పెట్టుకోవాలి, నువ్వు నీకే పెట్టి నీ దోపిడీదారులకే పెట్టాలి డబ్బులు తీసుకెళ్ళి. కాబట్టి పేదవాడు చదవకుండా ఉండటం కోసం సరే ఈ డబ్బులైనా స్కూల్ తీసుకెళ్ళి స్కూళ్ళకి ఏమైనా కడుతున్నావా? ఫీజు రియంబర్స్మెంట్ అంటే గతంలో కాలేజీ అకౌంట్లో పడిపోయేది ఫీజు పోయి, గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా డిగ్రీ విద్యార్థులు కానీ, ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ, పీజీ విద్యార్థులు కానీ పరీక్షలకు పోయేటప్పుడు గవర్నమెంట్ ఈ రోజు రేపైనా వేస్తుందని వాళ్ళకి హాల్ టికెట్లు ఇచ్చి పరీక్షకు పంపించేవాళ్ళు. ఈ రోజు ఏం చేస్తున్నావు? స్కూళ్ళకి పంపిస్తే ఈ పిల్లలు చదువుకుంటున్నారనే ఉద్దేశంతో తల్లి ఒడికేస్తున్నాను, ఎందుకు ఆమెకు డబ్బులు వేసిన సంగతి ఆమెకు తెలిసిద్ది, నాకు ఓటేస్తా అని చెప్పేసి ఓటు కొనుగోలు కోసం నువ్వు తల్లి ఒడికేస్తే కాలేజీ వాళ్ళు ఏం చేస్తున్నారు? నీకు డబ్బులు పట్టే తీసుకురమ్మంటున్నారు. ఇక్కడ తల్లి బ్యాంక్కి వెళ్తే ఏమంటుంది? నీకు డాక్టర్లో బ్యాలెన్స్ ఉందమ్మా, కట్ చేసుకుని నీకు డబ్బులు లేవని చెప్తున్నారు. అంటే పేదవాడు ఏదో ఒక స్థాయిలో విద్య ఆగిపోవాలి, నాకు మాత్రం ఓట్లు రావాలి. నిరుద్యోగాలు ఒక్కసారి ఆలోచించండి. 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఫిలప్ చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి మొన్న మేనిఫెస్టోలో చూసారో లేదో, ఎక్కడ నిరుద్యోగం గురించి రాయలేదు, ఉద్యోగాలు కల్పిస్తానని కానీ ఎక్కడ రాయలేదు, ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలను ఫిలప్ చేస్తానని కూడా ఎక్కడా రాయలేదు. పేదవాడికి ఉన్నతమైన విద్య అందించడం కోసం నేను ఇంగ్లీష్ మీడియం పెట్టాను, ఘనంగా చెప్పుకున్నా, వెరీ గుడ్. పేదవాడికి ఇంగ్లీష్ మీడియం రావాల్సిందే, ఇంగ్లీష్ మీడియం చెప్పించాల్సిందే. అయితే నువ్వు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టావే కానీ ఒక్క టీచర్ని కూడా రిక్రూట్ చేయలేదు. ఉన్న టీచర్లకి ఇంగ్లీష్ మీడియం చెప్పే సత్తా ఉందో లేదో కూడా తెలుసుకోలేదు, కనీసం వాళ్ళ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా నువ్వు ఇవ్వలేదు. అంటే పేదవాడు తెలుగు మీడియం నుంచి ఒక్కసారి ఇంగ్లీష్ మీడియంలోకి జంప్ అయిపోతే వాడు చదువు రాకుండా మొద్దైపోయి అక్కడే డ్రాప్ అయిపోవాలన్నటువంటి నీ ఉద్దేశం.
నూతన విద్యా విధానంలో 1, 2 తరగతులు ఎలిమెంటరీ స్కూల్లో ఉంచి 3, 4, 5 తీసుకెళ్లి హై స్కూల్లో కలిపేశాం. అంటే మూడో తరగతి పిల్లవాడు అంటే 8 ఏళ్ల పిల్లవాడు దాదాపు 5 కిలోమీటర్లు హై స్కూల్ నడుచుకుంటా వెళ్ళి స్కూల్లో చేరాలి. పేదవాడు స్కూల్లో పోవడం ఇష్టం లేక 1, 2లోనే డ్రాప్ అయిపోవాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నావు నువ్వు. అయితే నేను నాడు నేడు అనే పథకం కింద కార్పొరేట్ స్థాయిలో ఎలిమెంటరీ స్కూళ్ళను తయారు చేసిన గ్రామాల్లో కార్పొరేట్ స్థాయికి ధీటుగా అని చెప్పావు నువ్వు. వెరీ గుడ్, చాలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన మాట వాస్తవమే. 100 రూపాయలు ఒక ఈ టైల్స్ వేస్తే 135 రూపాయలు గవర్నమెంట్ రేట్ అయితే 680 రూపాయలు పే చేశారు నాడు నేడులో. ఈ గోడకు పెయింటింగ్ వేస్తే 135 రూపాయలు స్క్వేర్ మీటర్కు ఉంటే 1045 రూపాయలు పే చేశారు నాడు నేడులో. ఆ టాయిలెట్లో కమోడ్ వాల్యూ 4500 కనుక అయితే 12,000 రూపాయలు ఛార్జ్ చేశారు. అంటే 1 లక్ష రూపాయలతో అయిపోయే పని దాదాపుగా 6 లక్షలు వెచ్చించి మీ వైసీపీ కార్యకర్తలకు దోచిపెట్టారే కానీ కార్పొరేట్ స్థాయిలో తయారు చేసిన స్కూళ్ళు ఈరోజు పేదవాడికి ఏమైనా ఉపయోగపడుతున్నాయా? నూతన విద్యా విధానంలో అక్కడ ఉన్న 3, 4, 5 తరగతులు తీసేసావు, 1, 2 తరగతుల్లో పిల్లలు లేరు, స్కూళ్ళు మూతపడిపోయినాయి. 22 లక్షలు ఖర్చు పెట్టి తయారు చేసినట్టు 7 రూములు.
బ్రదర్ అని చెప్పారు. ఈ మొత్తం వ్యవహారాల్లో బీసీలు, ఎస్సీలు మోసపూరితమైన వాగ్దానాల్లో I'm the most eligible person. సీతాదేవిలాగా 14 ఏళ్ల వనవాసం లాంటి వైఎస్ఆర్ పార్టీ మధ్యలో కూడా బయటకు వచ్చాం. పరిస్థితుల ప్రభావం, పోరాట స్ఫూర్తి అన్నీ వదులుకొని నేను 2 డిమాండ్లు పెడతా ఉన్నా. జర్నలిస్టు కుటుంబం నుంచి వచ్చి కమ్యూనిస్టు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. మీ ద్వారా ఈసీని కోరుతున్నాం, ఆయన ముందు పదవిలోంచి తప్పించాలి, ఎలక్షన్లు అయ్యాక మొత్తం తప్పించాలి. అతను చేసిన కుట్రలు, కుతంత్రాలు మామూలు వ్యవహారం కాదు. మా జీవితాలందరిలోనే ఆ ప్రభావం ఉంది. విజయవాడలో అయితే మరీ ముఖ్యంగా మొట్టమొదటి లక్ష దీక్ష నుంచి ఉన్నాం మేము. 2010 డిసెంబర్ 17 కృష్ణానదిలో కూర్చున్నాం. అక్కడి నుంచి చేసిన త్యాగాలు చేసిన వాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు, లో లక్షణం అంటున్న వాళ్ళు ఇక ఏ పార్టీలోనూ ఇంత ఘోరంగా లేదు. ఇదొక విషయం అయితే, ఒక ఇద్దరు మహిళా హోమ్ మినిస్టర్లను పెట్టాడు. హోమ్ అంటే మినిస్టర్ అంటే స్పెల్లింగ్ కూడా తెలుసా లేదా వాళ్ళకనే డౌట్లో ఉన్న పరిస్థితిలో ఈ ఇద్దరు హోమ్ మినిస్టర్లు అసలు ఈ రాష్ట్రానికి ఎక్కడైనా ఎప్పుడైనా స్పందించిన పరిస్థితి లేకపోగా 35,000 మంది మహిళల మీద అన్యాయంగా అక్రమంగా రేపులు కానీ ఏమైనా జరిగి అన్యాయం అయిపోయి అంతమైపోయి ఎక్కడున్నారో కూడా తెలిసిన పరిస్థితిలో పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నారు, సమాధానం లేదు. ఎవరికి వాళ్ళు ఆ ఎన్నికల గొడవలో ఉన్నట్టుగా నటిస్తున్నారు. వాసిరెడ్డి పద్మకి మహిళా కమిషన్ ఇచ్చారు. కమిషన్ స్పెల్లింగ్ తెలియదు, మహిళా ఉద్యమం తెలియదు, మహిళా సంఘాల బాధ్యతలు తెలియదు, అసలు మహిళల సమస్యలే తెలియదు ఆమెకి. ఒక మీడియాలో మాట్లాడటం తప్ప ఇచ్చారు. ఏం చేసింది అంటే ఏమీ చేయక్కర్లా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే వచ్చాను ఇచ్చానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం అంటూ ప్రభుత్వం నడిపిన నీకు తెలుసు. ఇంటర్నల్గా ఎంతో పోరాటం చేసిన వాళ్ళం, సిగ్గుమాలిన పని చేసాం, దిక్కుమాలిన పనులు చేసాం.
మీడియా ముందుకు ప్రజల ముందుకు వెళ్ళడానికి కూడా నైతిక కాలం ఆగిన మేము ఇవాళ ఈ రాష్ట్రానికి ఒక సీనియర్, ఏ పార్టీలో అయినా తప్పులుంటాయి, ఒక కరెంటు ఉద్యమం చేస్తే చంద్రబాబు నాయుడు దింపిన కమ్యూనిస్టులు ఇవాళ ఒక్కసారి కూడా హక్కుల గురించి మాట్లాడలేదు, జగన్మోహన్ రెడ్డి తప్పుల గురించి పోరాడలేదు, వాలంటీర్ల వ్యవస్థ గురించి మాట్లాడలేదు. కానీ వాళ్ళ కాంగ్రెస్తో కలిపి పోటీ చేస్తూ ఉన్నారు. ఎలక్షన్లో పోటీ చేయడం, ఎలక్షన్లో మాట్లాడమే. బాబురావు గారిని ప్రశ్నిస్తున్నా, ఎవరి ఉద్యమంతో మీరు మమేకమై ఈనాడు ఉన్నారు? ఉద్యమం లేదు, ఏమీ లేదు. ఎన్నికలకి అడ్జస్ట్మెంట్లు చేసుకోవడం, అడ్జస్ట్మెంట్, ఎలక్షన్లు, ఓకే. ఇది సమాధానం చెప్పవలసిందని నేను వచ్చిన కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చిన మనిషిగా అడుగుతున్నా. ఇట్ the same time ఇవాళ వాలంటీర్ల వ్యవస్థ ఈయన వచ్చాక పెట్టాడేమో వాలంటీర్ అనే పేరు. అబ్బాయి చెప్పినట్టు అన్ని రకాలుగా కూడా కొత్త రూములు కట్టడానికి పార్టీ రంగులు వేసుకోవచ్చా? ఏం చేస్తున్నది ఈసీ కానీ ఇంకొకరు కానీ? ప్రతి గ్రామంలో కూడా పరిస్థితులు మార్చి పారేసి అసలు వైఎస్ఆర్ పార్టీ రంగులు, వైఎస్ఆర్ పార్టీ మనుషులే మనుషులైనట్టుగా ఈ యొక్క సభలు 600 కోట్లతో ఎన్నికల ప్రచారం చేస్తూ నా ఎస్సీలు నా బీసీలు అంటున్నారు. మహిళలారా, బీ కేర్ఫుల్. దేవుడు ఎవరి సొత్తు కాదు, ఎవరి మతం వాళ్ళది, ఎవరి కులం వాళ్ళది. దేవుణ్ణి చూపించి జరుగుతున్న ఈ మోసంలో మహిళలు మోసపోవద్దని, మన పిల్లలు, మన భర్తలు, మన కొడుకులు నాశనం అవుతున్న ఈ వ్యవస్థ నుంచి మొత్తం బయటపడాలంటే కూటమిని గెలిపించుకుందాం. చంద్రబాబు నాయుడు గారు సీనియరు, ఏ రకమైన పరిస్థితులు వచ్చినా పోరాడి నిలబడడానికి మేము ముందుకు అన్ని రంగాల నుంచి వచ్చిన వాళ్ళం, ప్రజాస్వామిక వాదులం, సోషలిస్టు కూటమి చైతన్యం, ముఖ్యంగా యువకులు ముందుకు రావాలి. యువకులు రోడ్డు మీద తాగుబోతులై, నిర్వీరులై, మతి తప్పిన వాళ్ళై తిరుగుతూ ఉంటే బాధపడుతున్న వ్యవస్థ వచ్చింది. ఇంకా ఈ రాష్ట్రాన్ని నిప్పుల కుంపటి చేయొద్దు, కడప చావుల ప్రాంతం చేయొద్దు. ఈ రాష్ట్రం ముఖ్యంగా విజయవాడ నగరం నుంచే ఈ ఎన్నికల శంఖారావంలో నీ సంగతి చూస్తాం, మార్పు ఉన్నారో ఈ ఒక్క విషయంలో జర్నలిస్టులు కూడా నిలబడాలి. చదువుకున్న వారు బాధ్యతాయుతమైన కొన్ని ఛానల్స్ ఏకంగా మోస్తా ఉన్నాయి. ఎందుకు మోస్తున్నారు మీరు? మీరేం చూపిస్తారు చూస్తారనే జనం అన్యాయం, అక్రమం. ఛానల్స్ నుంచి కూడా మార్పు రావాలి. అసలు ఎన్నికల ప్రచార ఛానల్స్ లాగా మారిపోయింది NTV, TV9. Why you are doing like that? చెప్పండి సమాధానం. మీకు బాధగా ఉంటే మేము వస్తాం రమ్మంటే. మీరు సమాజానికి అన్యాయం చేయడం కాదా? అంటే ఇంకోటి ఛానల్స్ మేము ఇది అవుతున్నాం కాదు. డబ్బు డబ్బు డబ్బు. నువ్వు పుట్టాకే డబ్బు వచ్చిందా? నువ్వు పార్టీ పెట్టాకే రంగులు వచ్చినాయా? నువ్వు పార్టీ పెట్టాకే వ్యవస్థలు వచ్చినాయా? నువ్వు పార్టీ పెట్టాకే స్కూల్ డ్రెస్సులు మార్చాలా? చిన్నప్పటి నుంచి ఉన్న దళిత బహుజన బడుగు వర్గ, నేను మున్సిపల్ టీచర్ని, బ్లూ రంగు వైట్ రంగు చక్కగా ఉండేది. కొత్త కొత్తగా కొనాలి, కొత్త కొత్తగా కుట్టుకూలీలు పెట్టాలి, కొత్త కొత్తగా ఎలాగ డబ్బులు మిగులుతాయని చూడాలి. మొత్తం వైఎస్ఆర్ పార్టీలో ఉన్న మహిళా బాధ్యులు కానీ, మహిళా నాయకురాళ్ళు కానీ, మహిళా మినిస్టర్లు కానీ ఊరికే అంతా కూడా ఏదో బతుకుతున్నారు తప్ప ఎక్కడా కూడా నిలబట్టలేదు. రోజా ఆవిడ స్టేటస్ ఏంటో అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ మాట్లాడటం అనవసరం. ఇక మూసుకోవటం మంచిది, లేకపోతే మూయించే రోజులు వచ్చాయి. ఖబర్దార్, జాగ్రత్త. జగన్మోహన్ రెడ్డి గారు సర్దుకొని ఎక్కడికన్నా వెళ్ళనివ్వండి, సమాధానం చెప్పాల్సి, అందరికీ సమాధానం చెప్పాల్సింది సజ్జల రామకృష్ణారెడ్డి. నీ కాళ్ల కింద బీసీలు, ఎస్సీలు, బడుగు వర్గాలు, మహిళలు అందరూ నలిగిపోయారు. తమ్ముళ్ళారా, మోసపోయిన వాళ్ళారా, రండి, బయటికి రండి, ఉద్యమించండి అని కోరుతా ఉన్నాను.
77 ఇచ్చారు. అట్లాగే మాకు రాజ్యాంగంలో ఆర్టికల్ 335 ప్రకారం సర్వీసెస్లో పోస్టులు రిజర్వేషన్లు ఉన్నాయి. ఆ రిజర్వేషన్లు రద్దు చేసే విధిగా మిడిల్ లెవెల్ ఆఫీసర్స్ కమిటీ వేసి ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్ల రిజర్వేషన్ లేవని ఒక జీవో ఇచ్చారు. ఇంకొక దుర్మార్గమైన విషయం ఏంటంటే ఆయన నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్తా 782 మంది రెడ్లని వివిధ పదవుల్లో నామినేట్ పదవుల్లో పోస్ట్ చేసుకున్నారు.
ఎస్
ఇంకొక అంశం ఏంటంటే ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ముఖ్యమంత్రి Reddy, chief secretary Reddy, DGP Reddy, అదేవిధంగా ముఖ్య సలహాదారు రెడ్డి, అంటే మిగతా వర్గాలలో దాదాపుగా ఏ ముఖ్య యోగి పక్క కూడా ఠాగూర్లను పెట్టుకోవాలి.
ఆఫీసర్స్,
ఆయన మిగతా సామాజిక వర్గాలను పెట్టారు చీఫ్ సెక్రటరీ. ఎందుకంటే అడ్మినిస్ట్రేషను, పోలీసు, జుడిషియరీ, అక్కడ ఢిల్లీలో ఉన్న అధికార ప్రతినిధులు, అడ్వకేట్ జనరల్ మొత్తం కూడా రెడ్ల కోటరీని పెట్టి పేరుకు మాత్రమే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని మాట్లాడుతూ ఉన్నాడు ఆయన.
లాయర్ సుధాకర్.
మరి ఎందుకు కనపడలేదు? 82 మంది రెడ్ల సలహాదారుల్లో ఎస్సీ ఎస్టీలు ఎవరైనా ఉన్నారా? బీసీలు ఎవరైనా 50% ఉన్నారా? ఎస్సీ ఎస్టీలు 22% ఉన్నారా? లేరు. అంటే జగన్మోహన్ రెడ్డి గోముఖ వ్యాఘ్రం అన్నమాట. అంటే ఆవు ముఖంతో ఉన్న తోడేలు, పులితోలు కప్పుకున్న మేక, ఆ ముసుగులో ఉండి 82 మంది ఎస్సీలని, ముఖ్యంగా మాలల్ని ఈ రాష్ట్రంలో చంపారు. ఈయన అనుయాయులు, ఈయన అనుచరులు, ఈయన ఎమ్మెల్యేలు, వాళ్ళ గోండాలు, ఎమ్మెల్సీలు. వైఎస్ అవినాష్ రెడ్డి వివేకానంద కేసులో సాక్ష్యాలు లేవంటున్నాడు, నేను ఒప్పుకుంటున్నా. మరి సుబ్రహ్మణ్యం హత్య కేసులో అనంతబాబు అనే ఎమ్మెల్సీని నిస్సిగ్గుగా భుజాన్ని వేసుకొని మోస్తా ఉన్నావు. ఇప్పటికీ నీకు అసలు ఏమాత్రమైన నైతిక విలువలు ఉన్నాయా? అట్లాగే తోట త్రిమూర్తులు దళిత యువకులు శిరోమండనం చేసి ఆ కేసులో శిక్ష పడింది, మొన్న 18 నెలలు శిక్ష పడింది. ఆయనకి మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చి నువ్వు దళిత మిత్రుడివా, దళితులకు శత్రువా? నీ క్రూరమైన విధానాల వలన మా విద్యార్థులు మాకు రాజ్యాంగం అందరి విద్యార్థులకి చదువుకునే ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఎంతవరకు చదువుకున్న అవకాశం ఇస్తే, నువ్వు అమ్మఒడి పేరుతో ఒకళ్ళకే ఇస్తే, మరి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న ఎస్సీ ఎస్టీ కుటుంబాలు, మైనారిటీ కుటుంబాలు, మరి వాళ్ళని ఎట్లా చదివించాలా? హాస్టల్స్ మూసేసారు. మా ఉద్యోగులకే ఇల్లు అద్దెకి ఇవ్వని పరిస్థితుల్లో హాస్టల్లో విద్యార్థులకు ఎవడిస్తాడు? అట్లా ఇంటర్మీడియట్ స్థాయిలో, డిగ్రీ స్థాయిలో, పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్థాయిలో డ్రాప్ అవుట్స్ పెరిగిపోయారు. ఈ 5 సంవత్సరాల కాలంలో 13.5 లక్షల మంది వివిధ స్థాయిల్లో ఎస్సీ ఎస్టీ విద్యార్థులు డ్రాప్ అవుట్ అయిపోయారు. ఇన్ని అంశాలు నువ్వు వ్యతిరేకంగా చేస్తా ఒక్క రూపాయి ఒక రిక్షా లోన్ ఇచ్చేవాడు కానీ SC ST Kapu corporation, Kamma corporation, Reddy corporation, Brahmana corporation, Kshatriya corporation వాళ్ళందరికి బడ్జెట్ ఎలకేషన్ ఇచ్చేవాడు.
వాళ్ళకేమి ఇవ్వలే, పేరుకే కానీ పేర్లే.
మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్రాంట్గా ఇచ్చే డబ్బులు నువ్వు పందారం చేసి మా నోళ్ళు కొట్టి, మా బిడ్డల కడుపు కొట్టి, ముఖ్యంగా ఒక బ్యాక్లాగ్ ఉద్యోగం ఇచ్చా, ఒక్క ఎక్కడన్నా కానీ మా వాళ్ళని నువ్వు అణిచివేయని చోటే చెప్పు, మొత్తం సమూలంగా అణిచివేస్తూ బానిసలుగా పాలేర్లుగా వీళ్ళని అణిచివేసి ఉంచాలనే దురుద్దేశం లోపల పైకి మాత్రమే నువ్వు నా ఎస్సీలు నా ఎస్టీలు అని మాట్లాడుతూ ఉన్నావు. నీవు మొన్న ఇచ్చిన నీ మేనిఫెస్టోలో మొన్న నీ 2024